జై శ్రీమన్నారాయణ. సహజంగా అందరూ కూడా రాశి ఫలాలు చెబుతూ ఉంటారు. వాటి వల్ల అంత ఉపయోగం కనపట్టాల. లగ్న ఫలాలే సప్రమాణం ప్రకారంగా ఫలితాలు ఇస్తున్నాయి. ముందుగా మేషలగ్నం. మేషలగ్న జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి రవి చంద్ర కుజ బుధ, రవి చంద్ర కుజ గురు గ్రహాలు, కేతు గ్రహాలు శుభగ్రహాలు. ఈ సంవత్సరం గురుడు ద్వితీయంలో ఉండటం కారణం చేత ధన చలామణి విషయంలో లోటు ఉండదు. శత్రు రోగ రుణ బాధలన్నీ కూడా తీరుతూ ఉంటాయి. ఆ తర్వాత గురుడు రాజ్యస్థానాన్ని చూడటం వల్ల ఉద్యోగ లాభం అన్నీ కూడా బాగుంటాయి. ఏప్రిల్ 2 వరకు కుజస్తంభన, జనవరి 26 నుంచి. ఈ కుజస్తంభన వలన ధైర్యోత్సాహాలు బాగా పెరుగుతాయి. సోదర సోదరి సఖ్యత, ఈ యొక్క శత్రు రోగ రుణ బాధల నుంచి విముక్తి, ఉద్యోగ లాభం, తీర్థయాత్రా లాభాలన్నీ కూడా మేషలగ్నానికి ఉంటాయి. ఇక పాపిగా శని రాహువులు. రాహువు పాపిగా ఉండటం కారణం చేత వ్యయంలో కాళ్లకు సంబంధించిన ఇబ్బందులు, దుర్వ్యయం ఎక్కువగా నడుస్తూ ఉన్నది. ఆదాయానికి మించిన ఖర్చులు. శని లగ్నాన్ని చూడటం వల్ల నరాలకు సంబంధించిన ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. అందుకని మేషలగ్న జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరము మార్చి 29 తర్వాత నుంచి శని రాహువుల సంయోగం ఉంటుంది. అది దగ్గర దగ్గర మే 14 వరకు ఉంటుంది. దీని వలన ఈ శని రాహు దోషాలు పరిహారం చేసుకోవటానికి దుర్గాదేవిని, ఆంజనేయ స్వామిని ఎక్కువ ఆరాధన చేయాలి. మేషలగ్న జాతకులు ఎప్పుడూ కూడా 6 నెలలకు ఒకసారి శనికి తిల తైలాభిషేకాలు నిర్వహించాలి. లేదా ఏదైనా దేవాలయంలో దీపారాధనకు నూనె ఇవ్వటం మంచిది. మేషలగ్న జాతకులకి 1, 2, 3, 5, 9 అదృష్ట సంఖ్యలు. ఆది, సోమ, మంగళ, గురువారాలు విశేషమైనటువంటి యోగ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. మేషలగ్న జాతకులు ముఖ్యంగా హనుమాన్ చాలీసా పారాయణ చేయటం ద్వారా లేదా దుర్గాదేవిని స్మరించటం ద్వారా, నారసింహ కరావలంబ స్తోత్రము పారాయణ చేయటం ద్వారా వారికి శని రాహు దోషాలన్నీ కూడా పరిహారం అవుతూ ఉంటాయి. మేషలగ్న జాతకులు ఎక్కువగా కలర్స్ అనేటువంటివి బ్లూ, నీలం, విడిచిపెట్టాలి. వారికి యోగ్యమైన కలర్లు రెడ్, అలాగే పసుపు, తెలుపు. అన్నిటికంటే కూడా తెలుపు చాలా విశేషంగా ఉంటుంది. అది ఈ మేషలగ్న జాతకులు పాటించాల్సిన నియమం. 2025 అంతా కూడా మేషలగ్న జాతకులకి మే 14 తర్వాత నుంచి ఇంకా ధైర్యోత్సాహాలు పెరగటం, ఈ గురువు భాగ్యాన్ని చూడటం వల్ల బంగారము కొనే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఆ గురుడు లాభాన్ని సప్తమాన్ని చూడటం వల్ల వివాహం కాని వారికి కూడా వివాహ సమయం కూడా ఉంటుంది. అయితే విద్యార్థులు కొద్దిగా శ్రద్ధగా విద్యను అభ్యసించాలి. విద్యార్థులు కొద్దిగా వెనకబడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ దోషాలు పోవటానికి 9 ఆదివారాలు 9 గారెలు పేదలకు పంచండి, లేదా ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేసి వడమాల వేయటం మంచిది. మొత్తానికి మేషలగ్న జాతకులు ఎవరైతే ఉంటారో వారికి ఈ సంవత్సరం గురు కుజ గ్రహాల వలన లాభాలు మంచిగా ఉంటాయి. కానీ శని రాహువుల వల్ల కొద్ది కాలం అంటే మార్చి నుంచి దగ్గర దగ్గర మే వరకు ఈ మధ్య ప్రాంతం అంతా కూడా కొద్దిగా చికాగ్గా ఉంటుంది. అది ఆ రాహువుకి శనికి సరైనటువంటి పూజలు చేసుకోండి, మంచిగా యోగాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ.